నిండు నూరేళ్లు నీ సుఖ సంతోషాలకు కారణమవుతానంటూ ఏడడుగుల బంధంతో పుట్టినింటి నుంచి మెట్టినింటికి వచ్చిన ఆ ఇల్లాలు చివరకు భర్త చేతుల్లోనే ప్రాణాలను విడిచింది. జల్సాలకు భార్య అడ్డుపడుతుందని భర్తే భార్యను హత్య చేసిన ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. జరిగిన ఘటనపై కేసును నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అరెస్టు చేసి మీడియా ముందు హాజరుపరిచారు. ఘటనకు సంబంధించిన పోలీసుల వివరాల మేరకు పెద్దపల్లి మారేడుపల్లికి చెందిన పున్నం రెడ్డికి గత కొద్ది రోజుల నుంచి అదే గ్రామానికి చెందిన రజితతో వివాహం జరిగింది. మొదట్లో ఇరువురి కాపురం పచ్చగా కొనసాగినప్పటికీ మద్యం వారి సంసారంలో చిచ్చుపెట్టింది. గత కొన్ని సంవత్సరాలుగా మద్యానికి బానిసైన పున్నం రెడ్డి ప్రతిరోజు తాగి వచ్చి భార్య బిడ్డలతో గొడవ పడేవాడు. దీనిపై పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించిన పున్నం రెడ్డి తన తీరును మాత్రం మార్చుకోలేదు. గత ఫిబ్రవరిలో అయోధ్య రామ మందిరానికి వెళ్లి వచ్చిన పున్నం రెడ్డి నాటి నుంచి మద్యానికి దూరంగా ఉన్నారు. దీంతో రాముడి దయ వల్ల తన భర్త మారాడని ఆ ఇల్లాలి సంతోషపడలోగానే పున్నం రెడ్డి మళ్లీ మద్యం తాగి ఇంటికి చేరుకున్నాడు. ఇదేంటి మానేసావుగా, మళ్లీ ఎందుకు మొదలు పెట్టావని భార్య ప్రశ్నించడంతో ఆగ్రహించిన భర్త పున్నం రెడ్డి నువ్వు బ్రతికుంటే తన జల్సాలకు ఇబ్బంది అవుతుందని ఇనుప చైస్ పానుతో మృతురాలి తలపై కొట్టాడు. భర్త దాడిలో తీవ్రంగా గాయపడ్డ రజిత అక్కడికక్కడే మృతి చెందింది. మృతురాలి తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన ఇనుప చైస్పాన మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు.
ఇతను వ్యవసాయం చేసుకుని జీవిస్తాడు. నిన్నటి రోజు రాత్రి, అంటే ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ టూ అవుతుంది, రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో, అంటే పన్నెండు పదిహేను గంటలు అయింది క్రితం. ఈయనేంటంటే అంతకుముందు గతంలో చాలా రోజుల నుంచి కూడా చాలా సంవత్సరాలుగా మద్యానికి బానిసై, తాగుడు బానిసై భార్యను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ బంధువులందరినీ ఇబ్బంది పెట్టడం జరుగుతున్నది. ఈ క్రమంలో భార్య తరచుగా అతనితో గొడవ పడుతుండేది అనమాట. తాగడం మానే, మనకు అన్ని రకాల ఆరోగ్యపరంగా లేదా ఆస్తిపరంగా అన్నీ నష్టపోతున్నాం అని ఆమె ప్రతిసారి మందలిస్తుండేది. ఇదంతా ఏంది కథ అంత ఏంది, ఊకే నన్ను ఇబ్బంది పెడుతుంది, నా యొక్క ఆనందానికి వ్యతిరేకంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆలోచనతో గత కొద్ది రోజుల గురించి అంతకుముందు కూడా గొడవ చేసి బాగా కొట్టడం జరిగింది. సరే, అప్పుడు ఏదో లక్కీగా ఆమె సేవ్ అయింది, జరిగిపోయింది.
మమ్మీని కొట్టిండు. కొంచెంసేపు మంచాల పండుకున్నాడు. మళ్ళీ రాడ్ తెచ్చి కొట్టిండు. కొడితే మమ్మీ బయటికి ఉరికింది. బయటికి ఉరికితే గేట్ తీసిన నేను. గేట్ తీస్తే గేట్ వచ్చలేదు. అప్పుడే జుట్టు పట్టుకొని కొట్టిండు.
మొదలు పిల్లతో మాట్లాడించిండు. మాట్లాడించి మా అబ్బాయితోని మావయ్య మా మా డాడీ మా మమ్మీని కొట్టిండు, బెడ్ ఎరుగుతుంది, మూలుగుతుంది, రాండ్రి అని చెప్పింది. చెప్పినాక మా నాన్న దగ్గర నుంచి సెలవు తీసుకొని ఇగో నేను చంపినా రాండ్రి మీరు అన్నాడు. అంటే అప్పుడప్పుడు గొడవలు చేస్తాడు అని ఇప్పుడు ఇట్లా చేసిండు. ఇప్పుడు తాగుడు, కొట్టుడు, తిరుగుడు, కొంచెం ఇక అని అలవాటు ఉన్నది, తాగుడు అలవాటు ఉన్నది.
వాళ్ళకు పెళ్ళై పది పదిహేను సంవత్సరాలు అవుతుంది. అయితే అంతకుముందు తాగుడు అలవాటు ఉండే. ఈ మధ్యలో కొన్ని రోజులు బంద్ చేసిండు. నిన్న బాగా తాగొచ్చి కొట్టిండు. కొట్టడంతో హఠాత్తుగా చనిపోయింది. అంతకుముందు కూడా ఊరికే గొడవలు అవుతుండే. అంతకుముందు కొన్ని రోజులు వచ్చి మా ఇంటికాడనే ఉన్నారు. అంతకుముందు ఊరికే డబ్బుల గురించి వేధించుడు, డబ్బులు తీసుకురమ్మని చెప్పుడు, అన్నీ గొడవలు జరుగుతూ ఉంటాయి మధ్యలో మధ్యలో.